తమ్ముడు, నా వైపు చూడు. చాలాసార్లు నీ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది. గంటల తరబడి ఫోన్ దగ్గర కూర్చొని ఆడుకుంటున్నావే, చెడ్డవాటిని చూడకపోవచ్చు. ఆ సమయం వాక్యం దగ్గర గడపాల్సిన నీవు వాక్యం దగ్గర గడపకుండా, మోకాళ్ళ దగ్గర గడపాల్సిన నీవు మోకాళ్ళ దగ్గర గడపకుండా ఫోన్ దగ్గర గంటల తరబడి నువ్వు ఆడుకుంటూ ఫోన్తో సమయాన్ని వృధా చేసుకుంటా ఉంటే ఎన్నిసార్లు నీ మనస్సాక్షి నీతో మాట్లాడలేదు? ఎన్నిసార్లు నీ మనస్సాక్షి నిన్ను గద్దించలేదు? ఎన్నిసార్లు నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేయలేదు? ఇన్నిసార్లు గద్దించిన కొన్నిసార్లు నువ్వేం చేసావో తెలుసా? త్రోసివేసావు. అలా త్రోసివేస్తే ఏం జరిగిద్దో తెలుసా? విశ్వాస ఓడ బ్రద్దలైపోద్ది, మన ఆత్మీయ స్థితి చెడిపోద్ది. దానికి మించి ఒంటిలో వణుకు పుట్టించే మాట ఏంటో తెలుసా? మనస్సాక్షిని పదే పదే తృణీకరించి వాత వేయబడిన స్థితిలో ఎవరైతే బ్రతుకుతారో వారినట్ట దేవుడు, వినండి, వాడు సైతాను చేతికి అప్పగించబడతాడట. ఇక సైతాను చేతికి ఒకడు అప్పగించబడ్డాడా, చేయకూడని నీచమైన కార్యాలు, చేయకూడని హేయమైన కార్యాలు, చేయకూడని లజ్జాకరమైన కార్యాలు, చేయకూడని అపవిత్రమైన కార్యాలు వాడు చేస్తూ వెళ్తాడు. ఒరే, వీడు చర్చికి వెళ్ళేవాడు కదా, ఇంత ఘోరంగా ఎట్లా బ్రతుకుతున్నాడు? వీడు దేవుడు నమ్ముకున్నవాడు కదా, ఇంత రోత బ్రతుకు ఎట్లా బ్రతకగలుగుతున్నాడు? ఎలా బ్రతకగలుగుతున్నాడు తెలుసా? దేవుడే వాడిని సాతాను చేతికి అప్పగించేస్తాడట.